Welcome to Padma spiritual journey channel. ధనుర్మాసం అంటే భక్తి, శరణాగతి, భగవత్ ప్రేమతో నిండిన పవిత్రమైన మాసం. ఈ ధనుర్మాసంలో వైష్ణవ సాంప్రదాయానికి ప్రాణప్రతిష్ఠ చేసిన పన్నెండల్వారుల మహిమను స్మరించుకుందాం. భక్తి, ప్రవృత్తి, శరణాగతి భావాలు లేనిచో మానవ జీవితం నైతికంగా పతనమవుతుందని గ్రహించిన మహానుభావులే ఆళ్వారులు. ప్రజల హృదయాలలో భగవంతునిపై అపారమైన ప్రేమను నాటడమే వారి జీవిత లక్ష్యం. తమ స్వార్థాన్ని త్యజించి లోక కళ్యాణం కోసమే భక్తి మార్గాన్ని ప్రచారం చేశారు. ఆళ్వారులు అంటే లోతులను దర్శించిన వారు అని అర్థం. అంటే సత్యం యొక్క లోతులు, ఆనందం యొక్క లోతులు, భగవత్ ప్రేమ యొక్క లోతులు వీరు అనుభవించారు. నిరవధికమైన భగవత్ ప్రేమ సాగరంలో మునిగి పరమాత్మ గుణగానం చేస్తూ తరించిన వారే ఆళ్వారులు. ఆళ్వారుల విష్ణు భక్తితో పారవశ్యం చెందినవారు. వారు సంస్కృతం మరియు తమిళ భాషలలో భగవంతుని మహిమను కీర్తించారు. తమిళంలో రచించిన వారి భక్తి గీతాలను పాశురాలు అంటారు. ఈ పాశురాల సంకలనమే ద్రావిడ వేదంగా ప్రసిద్ధి చెందింది. విశిష్టాద్వైత మతాన్ని ప్రజలలోకి తీసుకువచ్చిన శ్రీనాథముని, యామునాచార్యులు, రామానుజాచార్యులు వంటి ఆచార్యులు కూడా ఆళ్వారుల బోధనల వల్ల ప్రభావితులైన వారే. ఆళ్వారుల భక్తి సాహిత్యమే శ్రీ వైష్ణవ సాంప్రదాయానికి పునాది. పరాశర భట్ట రచించిన శ్లోకం ఆధారంగా మొదట ఆళ్వారులు 10 మందిగా పేర్కొన్నారు. కానీ శ్రీ అనే పదాన్ని ఆండాలుగా, మిశ్రాన్ అనే పదాన్ని మధుర కవిగా భావించడంతో ఆళ్వారులు 12 మంది అయ్యారు. పూదత్తల్వారు, పోయ్గై అల్వారు, పేయల్వారు ఈ ముగ్గురిని మొదటి ఆళ్వారులుగా భావిస్తారు. వీరు విష్ణు ఆయుధ అంశాలతో అవతరించారని సంప్రదాయం చెబుతుంది. తిరుమలైషై ఆళ్వారు సుదర్శన చక్ర అంశంగా, కులశేఖర ఆళ్వారు కౌస్తుభమణి అంశంగా ప్రసిద్ధి చెందారు. తొందరప్పొడి ఆళ్వారు తులసీ దళాలతో అర్చన చేసే పరమ భక్తుడు. తిరుప్పాని ఆళ్వారు కులభేదాలను లెక్కచేయని భగవంతుని కరుణకు ప్రతీకగా నిలిచారు. తిరుమంగై ఆళ్వారు క్షత్రియుడిగా జన్మించి పరాక్రమంతో పాటు అపారమైన భక్తిని చాటారు. పెరియాళ్వారు భగవంతుని శిశువులా చూసి మంగళాశాసనం చేసిన మహానుభావుడు. నమ్మాళ్వారు శటకోపమునిగా ప్రసిద్ధి చెందారు. విశ్వక్షేణుని అంశగా భావింపబడే నమ్మాళ్వారు రచించిన పాశురాలు భక్తితత్వానికి శిఖరంగా నిలుస్తాయి. ఆండాల్ ఎవరంటే గోదాదేవిగా ప్రసిద్ధురాలన్నమాట. సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి అంశగా భావించబడే ఆండాల్ పెరియాళ్వారి తులసీవనంలో శిశువుగా లభించింది. భగవంతుడినే భర్తగా కొలిచిన ఆమె భక్తి, ప్రేమ, శరణాగతికి పరాకాష్ట.
మధుర కవి ఆళ్వారు నమ్మాళ్వారుకు శిష్యుడు. ఆచార్య భక్తి ఎంత గొప్పదో తన జీవితంతో నిరూపించిన మహానుభావుడు అతను. జాతి, కులం, భాషలకు అతీతంగా భక్తి ఒక్కటే మార్గమని లోకానికి చాటి చెప్పిన వారే పన్నెండాళ్వారులు. వారి పాశురాలు కేవలం ప్రార్థనలు కాదండోయ్, అవి హృదయాల నుంచి పొంగిన భగవత్ ప్రేమ ప్రవాహాలు. ఈ పవిత్ర ధనుర్మాసంలో పన్నెండాళ్వారుల బోధనలు మన జీవితాలకు దారి చూపాలని కోరుకుంటూ నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ. Thank you for watching.